హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాతావరణ పరిస్థితి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ శాటిలైట్ వెదర్ గమనించినట్లయితే ప్రస్తుతానికి మధ్య కోస్తాంధ్ర మధ్య కోస్తాంధ్ర ఈస్ట్ తెలంగాణ అంటే తూర్పు తెలంగాణలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలోని సూర్యాపేట, నల్గొండ, వరంగల్ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మధ్య కోస్తాంధ్రలో పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ శాటిలైట్ విధంగా చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రాయలసీమలో చూసుకుంటే రాయలసీమలో తక్కువ వర్షపాతమే నమోదవుతుంది. ఎందుకంటే మనకు రాయలసీమలో ఎక్కువ తేమ అనేది కనిపించట్లేదు. మూడు రోజుల నుండి అంటే సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ ఆ టైం నుంచి చూసుకుంటే అంతగా తేమ ఎక్కడ మనకి రావట్లేదు. అందులో వచ్చి టెంపరేచర్లు కూడా ఎక్కువ నమోదు కావట్లేదు. అందువల్ల రాయలసీమలో తక్కువ వర్షపాతం నమోదైంది. కానీ ఈస్ట్ తెలంగాణ, మధ్య తెలంగాణ, మధ్య కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిశాయి. ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే రాబోయే ఇరవై నాలుగు గంటల వాతావరణం చూసుకుంటే మధ్య కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ, తూర్పు తెలంగాణ కోస్తాంధ్రలోని ఉత్తర కోస్తాంధ్రలోని ఇంటీరియర్ భాగాలు మరియు తూర్పు రాయలసీమలోని తూర్పు భాగాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతం ఆనుకొని పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం పశ్చిమ బెంగాల్, ఒడిస్సా పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఇది ఉత్తర ఉత్తర వాయువు దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో రాబోయే రోజుల్లో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. ఆ వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయో తెలుసుకుందాం. ఈ అల్పపీడన ప్రభావంతో main effect north east Telangana అంటే ఈస్ట్ తెలంగాణ ఈశాన్య భాగ ఈశాన్య జిల్లాల్లో ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరియు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలోని ఇంటీరి ఇంటీరియర్ భాగాలు అంటే కొండ ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈ అల్పపీడన ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలోని ఇంటీ ఇంటీరియర్ ప్రాంతాలు, మధ్య కోస్తాంధ్రలోని అక్కడక్కడ మోస్తరు వర్షాలు మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఈరోజు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీ దాకా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమక్రమంగా రాయలసీమలో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అంటే రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాయలసీమలో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. కానీ తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, కోస్తాంధ్రలోని ఇంటీరియల్ భాగాలు, మధ్య కోస్తాంధ్ర ఈ ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో చాలా జిల్లాల్లో లోటు వర్షపాతం కనపడుతుంది. ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, కడప జిల్లాలోని కొన్ని భాగాలు, నంద్యాల జిల్లాలోని కొన్ని భాగాలు, కర్నూలు జిల్లాలోని కొన్ని భాగాల్లో అక్కడక్కడ లోటు వర్షపాతం కనిపిస్తుంది. ఈ లోటు వర్షపాతం ఆగస్ట్ అంటే ఆగస్టు రెండో వారం నుంచి ఈ లోటు తీరే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి ఇవాల్టికున్న వాతావరణ పరిస్థితి. వచ్చే అల్పపీడనంతో ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. మీ Andhra Telangana weatherman subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.